అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఏసీపీ నరసింహులు, గజ్వేల్ ఇన్స్పెక్టర్లు సైదా ముత్యంరాజు ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ప్రజ్ఞాపూర్ చౌరస్తా గజ్వేల్ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించి గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏసీపీ నరసింహులు మాట్లాడారు. నేరరహిత సమాజం గురించి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. డ్రగ్స్ రహిత సమాజం మనందరి బాధ్యత అన్నారు. డ్రగ్స్ మహమ్మారిని తరిమేసి డ్రగ్స్ మహమ్మారిని తరిమేసి డ్రగ్స్ రహిత సమాజాన్ని భావితరాలకు అందిద్దామని పిలుపునిచ్చారు. ఎవరైనా గంజాయి తీసుకున్నా లేక గంజాయి, డ్రగ్స్ కలిగి ఉన్నట్లు తెలిసినా వెంటనే toll free number one nine zero ఎయిట్కి కాల్ చేసి తెలపాలని సూచించారు. కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ మురళి, ఎక్సైజ్ ఎస్ఐలు Srinivas, Saikrishna, Pragnapur boys high school principal Anuradha, girls high school principal Sharada, police సిబ్బంది పాల్గొన్నారు.
కూర్చుండి మీకు ఉద్యోగాలు ఇస్తామని, మీకు పెట్టుబడి పెడితే వారం రోజులలో వారం రోజులలో డబ్బులు అయిపోతుంది, వన్ మంత్ లో డబ్బులు అవుతుందని మోసం చేస్తారు. మీకు చాలా పర్సంటేజ్ ఆశలు చూపించేసి డిస్కౌంట్ ఆఫర్లతో రకరకాల లింకులు పంపిస్తారు. అన్నౌట్ లింకులు ఏవి కూడా అట్లా నొక్కద్దు. ఒకవేళ నొక్కి ఏదైనా సైబర్ రిలేటెడ్ ఏదైనా అఫెన్స్ జరిగినా మీ బ్యాంకుల నుంచి అకౌంట్ కొట్టేసిన, అకౌంట్ నుంచి అమౌంట్ కొట్టేసినా, అన్నోన్ లింకులు ప్రెస్ చేసినా, ఎలాంటి ఈ సైబర్ రిలేటెడ్ అఫెన్స్ జరిగినాకనే వెంటనే one nine three zero nineteen thirty call చేసినట్టయితే బ్యాంకుల నుంచి మీ పోయినటువంటి అమౌంట్ను హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ చేయాలా. అది డైల్ హండ్రెడ్ మరియు nineteen nought eight nineteen thirty ఈ మూడు నంబర్లు మీరంతా నోట్ చేసి పెట్టుకోండి. సైబర్ రిలేటెడ్ అయితే నైన్టీన్ జీరో నైన్ ఎయిట్ పెట్టాలా, nineteen thirty cyber related, police and fire అసిస్టెన్స్కి hundred. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఏం ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇక్కడ కాల్ చేయండి. తర్వాత మీ డ్రగ్స్కు దూరంగా ఉండాలి. డ్రగ్స్ వాడుకున్నట్టయితే రకరకాల బిహేవియరల్ చేంజెస్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బాడీలో ఆ చూడగానే చెప్పచ్చు, అట్లాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి.